ఇది twelve hundred madam, sixty percent discount madam.
Wow,
Just మూడు వందల అరవై రూపాయలు పడుతుంది మేడం.
ఓకే, త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది.
అవును, pure mango silk madam.
Okay
Fifteen thousand అట్లా అమ్మి మేడం ఇవి. ఇప్పుడు డిస్కౌంట్లో మనకి సెవెన్ ఫైవ్ అట్లా వస్తుంది మేడం.
ఓ ఓకే, ఫిఫ్టీ పట్టు.
ఇది త్రీ ఎయిట్ మనకి త్రీ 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 టూ అట్లా పడుతుంది మేడం.
వావ్, ఓకే
మంచి ప్రైజ్లో వస్తుంది మేడం ఇవన్నీ కూడా. ఇది two thousand sixty percent discount madam.
Okay, మనకి థౌజండ్ లోపే వచ్చేస్తుంది, థౌజండ్ లోపే వచ్చేస్తుంది శారీస్ అండి.
చాలా తక్కువలో వస్తాయి, ఆ థౌజండ్ లోపు వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. ఇది కూడా ప్యూర్ అండి. మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల ఫిఫ్టీ percent of వచ్చేస్తుంది.
అవును madam, two thousand five hundred fifty five percent discount వస్తుంది మేడం.
ఓకే, అంటే ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి ఈ శారీ అయితే.
అవును మేడం గారు. ఇట్లా sorry అంతా ఇలా మీనా వర్క్ వస్తుంది, కంచి బోర్డర్ వచ్చి.
Wow, ఓకే okay. Hi friends, welcome to Sukruthis Home. ఈ రోజు అయితే మనం కన్నాంబ the weavers అని వీవింగ్ మిస్టేక్ సేల్ ఎగ్జిబిషన్కి వచ్చామన్నమాట. మొత్తం కూడా వీవింగ్ మిస్టేక్ శారీస్ ఉన్నాయి. అది కూడా చిన్న చిన్న సూక్ష్మ లోపాలండి, మనకి కనిపించని కనిపించినంత సూక్ష్మ లోపాలు ఉంటాయి అనమాట. కానీ fifty to seventy percent discounts అయితే ఉన్నాయి శారీస్. సో ఎటువంటి కలెక్షన్స్ ఉన్నాయి, డిస్కౌంట్స్ ఎంత ఉన్నాయి, అసలు ఏ ఏ ప్రైస్కి వస్తున్నాయి చూద్దాం, వచ్చేయండి.
ఈ సేల్ అయితే హైదరాబాద్ అమీర్పేటలో కమ్మ సంఘంలో జరుగుతుంది. గూగుల్ మ్యాప్స్లో చూసుకున్న కమ్మ సంఘం అని చెక్ చేస్తే కనిపిస్తుంది.
యాక్చువల్గా ఈ ఎక్స్పో త్రీ డేసే ఉంటుందన్నమాట. త్రీ డేస్ అయితే మనకి ఇంకా టూ డేస్ మిగిలింది కదా, మీరు కూడా వచ్చేస్తారనేసి మీకు షేర్ చేస్తున్నాను. నేను పర్సనల్గా షాపింగ్కి వచ్చాను అనమాట. డైరెక్ట్గా వీవర్స్ పెట్టడం వల్ల మనకి చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో కలెక్షన్ మీరు కూడా చూసేయండి నాతో పాటు. నేను కూడా షాపింగ్ చేయడానికి వచ్చాను, మీరు కూడా వస్తారని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇవేదో జూట్ శారీస్ లాగా ఉన్నాయి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సార్ ఇది ఎంత వస్తుంది సార్ ప్రైస్?
ఇదా మేడం గారు, ఇది twelve hundred madam, sixty percent discount madam.
Wow,
Just మూడు వందల అరవై రూపాయలు పడుతుంది మేడం.
ఓకే, త్రీ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది.
అవును మేడం, మీకు సారీ అంతా కూడా బాందిని డిజైన్ వస్తుంది మేడం ఇది.
ఓకే, చూడండి, డైరెక్ట్ వీవర్స్ కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్ వస్తున్నాయండి.
అవును మేడం గారు. ఇది పళ్ళు మేడం.
ఓకే ఓకే, ఇది యూనిఫామ్ లాగా చాలా కలెక్షన్ ఉందండి.
బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది మేడం, డిజైనర్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం.
మీకు ఒకవేళ యూనిఫామ్ లాగా కావాలన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా కలెక్షన్ ఉంది.
అవును మేడం.
సో ఇంకా చూద్దాం కలెక్షన్ కూడా.
ఓకే మేడం.
ఇక్కడంతా కూడా పట్టు సెక్షన్ లాగా ఉందండి. సార్ ఈ ఈ ప్రైజెస్ ఎంత వస్తాయి సార్?
ఇదా ఇదంతా మనకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది madam. Thousand rupees sari, five hundred fifty percent discount madam.
Okay, wow, sari sir చూడండి ఎంత కలర్ కాంబినేషన్స్ కానీ.
Sari అంతా బెనారస్ డిజైన్ వస్తుంది madam, all over design వస్తుంది అన్నమాట అంతా కూడా ఇట్లా.
okay, వావ్, చూడండి ఎంత బాగుందో. సో ఇలాంటి కలెక్షన్ చాలా ఉందండి. నేను జస్ట్ ఒకటి శాంపిల్ కోసం తీసి చూపించాను.
నా ఫుల్ కలెక్షన్ ఉంది మేడం.
కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి ఇందులో. ఇవంతా కూడా అదే కలెక్షన్ ఉంది. Fifty to seventy percent discounts ఉన్నాయి కాబట్టి ప్యూర్ శారీస్ కూడా చాలా తక్కువ ప్రైస్కి వచ్చేస్తున్నాయి అనమాట. ఇది సార్, వావ్, ఈ శారీ చూడండి చాలా బాగుంది. ఇది ఎంత సార్?
ఇది డోలా క్రేప్ మేడం,
ఓకే,
మీకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఇది forty percent discount madam.
Forty percent discount వచ్చేస్తుంది.
అవును మేడం,
ఓకే, ఇది కూడా ప్యూర్.
ప్యూర్ వస్తుంది మేడం క్లాత్ ఇది.
Okay
ఇలా బుట్టీలో వస్తుంది madam blouse.
okay
Maheshwari Chanderi madam.
okay
Sari అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ వస్తుంది,
ఓకే,
ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి.
ఇది పళ్ళు మేడం.
ఓకే, మనకి ఇది ఎంత ఉందండి బడ్జెట్?
చెప్తాను మేడం. ఇది three thousand fifty percent madam, just fifteen hundred మాత్రమే.
Fifty percent discount. ఓకే,
ఫ్యాన్సీ మేడం ఇది twelve హండ్రెడ్ది sixty percent discount madam.
Okay, fifty percent.
అవును, five hundred four hundred అట్లా పడుతుంది Madam.
Okay okay. మనకి స్టార్టింగ్ ఎంత ఉందండి ఇక్కడ ప్రైస్?
త్రీ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మేడం.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్.
త్రీ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది మేడం.
ఓకే
ఇది మనకి కంచిలో tissue type madam.
Okay,
Gold saris వస్తున్నాయి కదా మేడం ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లో అందులో మనకు ఫ్యాన్సీలో వచ్చింది మేడం ఇలా.
అవునవును అవును. ఓకే, ఇలా ఉంటుంది. ఇది ప్రైస్ ఎంత ఉందండి?
ఇది eighteen hundred fifty percent discount madam.
Okay, అంటే నైన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
ఆ నైన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది madam.
Okay, nine హండ్రెడ్లో వచ్చేస్తుందండి.
Full gold sari,
మీరు దీనికి వర్క్ బ్లౌజ్ పేర్ చేస్తే త్రీ ఫోర్ థౌసండ్ అన్న నమ్మేస్తారు.
బ్లౌజ్ ఇలా వచ్చింది మేడం, జాకెట్ బ్లౌజ్.
ఓకే, ఇవండి కడీ జార్జెసా?
ఇది జార్జెట్ మేడం, కడి జార్జెట్ వస్తాయి. ఇది six thousand sixty percent madam, two thousand four hundred అలా పడుతుంది madam.
okay Okay.
Full all over design వస్తుంది, ఇలా పికక్ డిజైన్స్ వచ్చి.
మీకు డీటెయిల్గా చూపించడానికి చాలా కలెక్షన్ ఉందండి. మధ్యలో మధ్యలో పిక్ చేసి మరి మాత్రమే చూపిస్తున్నాం. నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందన్నమాట.
ఇది లెనిన్ వస్తుంది madam.
Okay,
Two thousand two hundred fifty five percent discount madam.
fifty five percent. Okay,
Fifty five percent discount. Double shade colour, double colour వస్తుంది మేడం ఇది.
double colour వస్తుంది.
చూడండి మేడం, జెరీకోట స్టైల్ వస్తుంది మేడం ఇది.
ఇదేం సారీ అండి? Okay
Two thousand five hundred fifty five percent discount వస్తుంది మేడం.
ఓకే, అంటే ట్వెల్వ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి ఈ శారీ అయితే.
అవును మేడం గారు. ఇట్లా సారీ అంతా ఇలా మీనా వర్క్ వస్తుంది, కంచి బార్డర్ వచ్చి.
వావ్. ఓకే ఓకే, ఇదండి?
మట్కా సిల్క్ మేడం ఇది.
ఓకే, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయండి saris.
Two thousand five hundred forty five percent discount madam.
Forty five percent.
అవును మేడం,
ఓకే, మనకి ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ చేంజ్లో వచ్చేస్తుంది.
అవును మేడం. బ్లౌజ్ ఇలా బ్రొకెట్ వస్తుంది మేడం. సారీ అంతా ఫుల్ ఆల్ అవుట్ డిజైన్.
బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అండి. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తాయి. ఇది కూడా ప్యూర్ అండి. మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉండడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ వచ్చేస్తుంది.
అవును మేడం.
ఇవేం శారీస్ అండి?
ఇలా సిల్క్ సిల్క్ కోట శారీస్ మేడం ఇవన్నీ కూడా,
చాలా ఉన్నాయి. ఓకే, సిల్క్ కోటానే ఇవన్నీ కూడా.
మొత్తం ఇవన్నీ కూడా సిల్క్ సిల్క్ కోట.
ఓకే,
ఇది two five fifty percent madam.
two five fifty percent ఇది కూడా.
Twelve fifty అలా పడుతుంది మేడం గారి.
ఓకే,
కంచి బార్డర్ వచ్చి.
వావ్. ఈ సారీ అండి?
ఇది బెనారస్లో టిష్యూ వస్తుంది మేడం.
ఓకే,
సారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. Designer pattern madam combination.
Yeah, ఇది ఎంత ఉందండి ప్రైస్?
ఇది two thousand sixty percent discount madam.
Okay, మనకి థౌజండ్ లోపే వచ్చేస్తుంది.
చాలా తక్కువలో వస్తాయి, థౌజండ్ లోపు వస్తాయి మేడం ఇవన్నీ కూడా.
థౌజండ్ లోపే వచ్చేస్తుంది. ఇవి మంగళగిరి శారీస్ అండి.
మనకి ఇది ఇది మంగళగిరి పట్టు madam.
Okay,
just thousand rupees మాత్రమే పడుతుంది మేడం గారు సార్.
థౌజండ్ రూపీస్కే.
అవును మేడం, చాలా బాగుంటుంది. ప్లేన్ వచ్చి కంచి బార్డర్ అండి.
మనకి నార్మల్గా సూక్ష్మ లోపాలు ఉన్న శారీస్ కలర్ కాంబోస్ ఉండవండి, బట్ ఇక్కడ మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ప్రింట్లు మేడం ఇది two four fifty percent madam. చాలా బాగుంటాయి మేడం.
ఓకే, ట్వెల్వ్ హండ్రెడ్లో వచ్చేస్తుంది.
అవునా మేడం, చాలా బాగుంటుందండి ప్రింట్.
వావ్,
ఇట్లా మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి మేడం. ఇదనే కాదు, ఇందులో డిజైన్లు మారు
ఇంకా చాలా ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. Number of hundreds of designs ఉన్నాయి, హండ్రెడ్స్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఎన్ని అందులో వస్తుంది మేడం. ఒక్కటి ఒక డిజైన్ మేడం మంగళగిరి ప్యాటర్న్లో.
ఓకే, ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ థర్టీన్ హండ్రెడ్ చేంజ్లో వచ్చేస్తాయి.
ఇలా చెక్స్లో ఉన్న, అవును మేడం, ఇలా చెక్స్, ఇలా ప్లేన్ ప్రింటెడ్ అట్లా మేడం.
ఓకే,
బోర్డర్ మేడం ఇది.
ఇవన్నీ ప్రీమియం కలెక్షన్ అండి.
అవును మేడం, పట్టు మేడం ఇది.
ఓకే, పట్టు.
త్రీ ఎయిట్ మనకి త్రీ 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 టూ అట్లా పడుతుంది మేడం.
వావ్, ఓకే,
మంచి ప్రైజ్లో వస్తుంది మేడం ఇవన్నీ కూడా. ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అమ్మి మనకి త్రీ థౌజండ్ అలా వస్తుంది మేడం.
త్రీ థౌజండ్లో వచ్చేస్తుంది.
త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లా.
Okay, fifty to seventy percent off off ఉందండి. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
అవును మేడం.
ఇప్పటి వరకు మనం ఇన్ని శారీస్ చూసాం కదా, ఎక్కడ మనకి సూక్ష్మలోపం కనిపించలేదు కూడా.
ఇంకా అందులోనే మీకు ఇదంతా కలెక్షన్ మేడం. బార్డర్ స్టైల్ మారుతాయి మేడం, ఒక్కటి ఒకలాగా.
బోర్డర్ స్టైల్ మారుతుంది, ఇంకా అదే రేంజ్ లో ఉంటాయి. త్రీ హండ్రెడ్ త్రీ థౌసండ్ చేంజ్ లో ఉంటాయి.
అవును మేడం. ఇలా కడ్డీ బార్డరు, ఇలా గ్యాప్ బార్డర్ ఇట్లా వస్తూ ఉంటాయి madam.
Okay ఓకే, only three days మాత్రమే ఉంటుందండి, అస్సలు మిస్ మిస్ అవ్వకండి.
అవును మేడం గారు.
ఈ రోజు, రేపు, ఎల్లుండి అంతే కదండి.
అవును మేడం. ఇలా చినియా పట్టు మేడం. ఇది pure mango silk madam.
Okay okay,
Fifteen thousand అట్లా అమ్మి మేడం ఇవి. ఇప్పుడు డిస్కౌంట్లో మనకి సెవెన్ ఫైవ్ అట్లా వస్తాయి మేడం.
oh okay, fifty percent sixty percent డిస్కౌంట్లో వచ్చేస్తున్నాయి ఇవి కూడా.
ఉమ్. అవును మేడం. ఫుల్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు.
యాక్చువల్గా మనకి ఇవి మార్కెట్లో ఫిఫ్టీన్ థౌసండ్ ఉన్నాయండి, ఇప్పుడైతే మనకి ఎయిట్ థౌసండ్ లోపు వచ్చేస్తున్నాయి.
ఓకే, కోరా ఫ్యాబ్రిక్ మేడం ఇది.
కోరా ఫ్యాబ్రిక్.
ఉమ్.
ఓకే,
పైతని బార్డర్ స్టైల్ వస్తాయి మేడం ఇవన్నీ కూడా. ఇలా.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఇవి.
అవును మేడం, ఇప్పుడు లేటెస్ట్ కదా మేడం. మంచి బడ్జెట్లో వస్తుంది మేడం ఇవి. Sixty thousand sixty percent discount madam.
Okay ఓకే, మనకి టూ థౌసండ్ చేంజ్లో వచ్చేస్తుంది.
Two four అలా పడుతుంది మేడం. ఇట్లా వస్తుంది.
ఇవి కూడా మ్యాంగో సిల్క్స్ ఏనండి.
ఇవన్నీ మ్యాంగో సిల్క్స్ మేడం. ఇది కంచి పాడియా madam, designer piece madam.
Okay,
Kanchi border అంటే రెగ్యులర్గా ఎప్పుడు ఉంటాయి కదా మేడం, ఇలా డిజైనర్ బార్డర్ స్టైల్.
అవును. ఓకే, మనకి ఇవి ఎంత ఉందండి ప్రైస్?
ఇది థర్టీ థౌజండ్ అట్లా ఉంటాయి మేడం ఇవి. ఇప్పుడు ఎయిట్ థౌజండ్ పడుతుంది madam.
Okay, thirty thousand ఉండే పాడియా పట్టు అండి, జస్ట్ మనకి ఎయిట్ థౌసండ్ చేంజ్లో వచ్చేస్తుంది.
Seventy percent discount madam. Eight thousand అలా పడుతుంది.
మనకి దీంట్లో ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్ డిజైన్ ఆప్షన్స్ ఉంటాయి, మారుతూ ఉంటాయి.
డిజైన్లు మారుతూ ఉంటాయి మేడం, సేమ్ డిజైన్ అని కాదు.
జస్ట్ ఒకటి ఒకటి చూపిస్తున్నాం, శాంపిల్ కోసం చూపిస్తున్నాము. చాలా ఉంది కలెక్షన్ అయితే.
ఇలా మీకు ఇది కుప్పడం అమ్మ, మీకు గద్వాల కాంబినేషన్లో వస్తాయి మేడం. గద్వాల పట్టు వస్తుంది మేడం, హ్యాండ్లూమ్ సారీ ఇది.
ఓకే
మనకి ప్రైస్ కూడా ఇది చాలా తక్కువ పడ్డది madam. Three thousand four hundred forty percent discount madam.
okay, three thousand four హండ్రెడ్లోనే మళ్ళీ మనకి ఫార్టీ పర్సెంట్, టెన్ టూ థౌసండ్ లోపే వచ్చేస్తుంది శారీ.
మనకి ఇందులోనే టెంపుల్ డిజైన్ వస్తుంది మేడం. ఇలా కంచి బార్డర్ వచ్చి. అవును మేడం,
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి, డిజైన్ ఆప్షన్స్, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. అన్ని కూడా పట్టు కలెక్షన్.
చాలా ఉన్నాయి మేడం కలెక్షన్. ఇదంతా పట్టు కలెక్షన్ మేడం. మంచి వింటేజ్ కలెక్షన్ అడుగుతున్నారు కదా మేడం, మంచి బడ్జెట్లో వస్తుంది మేడం సారీస్ మన దగ్గర.
ఓకే, ఇది చూడండి వింటేజ్ కలెక్షన్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
వింటేజ్ కలెక్షన్ చాలా ఉంది.
ఇవండి.
ఇది Banaras madam, all over వస్తుంది మేడం.
okay,
ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి ఈ శారీస్.
ఇలా సారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం ఇదంతా కూడా.
Forty five percent fifty percent అలా ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, అవును, మనకి up to seventy percent off, seventy percent ఉంది.
ఒకటొక ప్రైస్ ఉన్నాయి ఇందులో కూడా. Up to seventy percent madam మన దగ్గర ఉన్నాయి.
ఇవన్నీ కూడా అవే అండి, డిజైన్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ అయ్యాయి మేడం గారు. బెనారస్లో వెరైటీస్ మేడం ఇవన్నీ కూడా.
చందేరి పట్టు. ఓకే,
అవును మేడం గారు, ఇలా వస్తుంది మేడం సారీ అంతా. హ్యాండ్లూమ్ సారీ మేడం ఇది.
హ్యాండ్లూమ్స్.
ఇది పళ్ళు సారీ అంతా ఇలా బుట్టి వస్తుంది, జరీ వచ్చి.
ఓకే,
ఇంకా ఒకటి
ప్రైజెస్ ప్రతిదానికి మెన్షన్ చేయడం అంటే కష్టం అండి. ఒకసారి మీరు విజిట్ చేయండి, మీకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. త్రీ హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ బడ్జెట్ ప్రైస్లో వస్తున్నాయి.
మంచి మంచి ప్రైజ్లో వస్తున్నాయి మేడం. అయితే మంచి బడ్జెట్ ప్రైజ్లో వస్తున్నాయి ఇప్పుడు.
అవును,
అవును మేడం, అంతా మంగళగిరి డిజిటల్ ప్రింట్ అట్లా వచ్చినాయి మేడం ఇవన్నీ కూడా.
మంగళగిరి
అందులో కలెక్షన్ అండి ఇదంతా.
కలెక్షన్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇట్లా మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం ఇట్లా.
అంత ప్యూర్ కలెక్షన్ అండి, ప్యూర్ కలెక్షన్.
ప్యూర్ అండి, దాని మీద డిజిటల్ ప్రింట్. మీకు ఇవన్నీ కూడా cotton saris madam.
Cotton sarees.
Bengali cotton, Narayanpet cotton, Gadwal cotton.
Okay, ఇదండి
ఇది డోలా మేడం, డోలా సిల్క్ వస్తుంది మేడం ఇది.
డోలా. ఇది ప్యూర్ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ వస్తాయి. Forty percent, fifty percent, thirty percent అట్లా వస్తాయి మేడం గారు.
okay ఓకే,
ఒకటి ఒక స్టైల్ అన్నమాట.
ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్.
మీకు కాటన్ కలెక్షన్లో మాత్రం చాలా కాటన్ వెరైటీస్ ఉన్నాయి madam. Malmala cotton, Gadwal cotton, Narayanpet cotton, ఇలా అన్ని కాటన్లు ఉన్నాయి.
Okay,
ఇదిగోండి మేడం.
ఇది గద్వాలండి.
జరీ బుట్టీలు వస్తాయి మేడం, రిచ్ పళ్ళు వస్తాయి అన్నీ కూడా కాటన్లో.
ఓకే ఓకే,
అంటే చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇలా వస్తాయి మేడం, రిచ్ పళ్ళు వస్తుంది ఇట్లా. బ్లౌజ్
నెక్స్ట్ మ్యారేజ్ సీజన్కి మీరు తక్కువ బడ్జెట్లో తీసుకోవాలి అనుకుంటే ఒకసారి విజిట్ చేయండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ప్రీమియం కలెక్షన్ అండి.
ఇదంతా మన కాటన్ కలెక్షన్ మేడం. ఇదంతా
ఓకే, ఇదండి చాలా బాగుంది సార్.
బెనారస్ మేడం. ఇది
ఓకే,
లేస్ వేయించుకుంటున్నారు కదా మేడం, లేస్ వర్క్ మనకి ఏం కావాలంటే రెడీగా వచ్చింది మేడం ఆల్రెడీ సారీలో.
అవును అవును. ఓకే, వావ్, పళ్ళు ఇట్లా వస్తుంది.
ఇది పళ్ళు మేడం, ఇలా పికాక్స్ వస్తాయి మేడం.
ఓకే ఓకే,
డిఫరెంట్ మోడర్న్గా కావాలంటే ఇట్లా. ఇది ఒకటి బెనారస్ కలెక్షన్ మేడం. ఇది
బెనారస్లోనే.
ఇందాక అక్కడ ఆల్ ఓవర్ చూసారు కదా, ఇది బుట్టి కలెక్షన్ మేడం.
ఓకే
ఇది అమ్మా సారీ అంత
ఓకే, ఇది ఏం శారీ అండి?
Mushroom silk madam.
Okay,
ఇప్పుడంతా మష్రూమ్ సిల్క్ ఎక్కువ నడుస్తుంది మేడం.
అవును అవును.
మర్కా సిల్క్, ముంగా సిల్క్ అట్లా.
ఇవి మనకి ఎంత ఉందండి?
ఇది ప్రైస్ వచ్చి మనకి six thousand fifty percent madam.
Fifty percent ఉంది.
అవును మేడం, Three thousand అలా పడుతుంది.
ఓకే, ఇదేం sari?
ఇది పైతరీ బార్డర్ వస్తుంది madam, glass tissue sari.
Okay, glass tissue, glass tissue కూడా బాగా ట్రెండ్ అవుతుంది.
సారీలో బుట్టీస్ వస్తాయి అన్నమాట ఇట్లా థ్రెడ్ బుట్టీస్.
ఓకే
ఇదిగోండి ఇలా బార్డర్ ఇలా వస్తుంది madam, thread border, Meena border వస్తుంది.
okay, సో చూస్తున్నారు కదా, చాలా నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. అన్ని రేంజ్ లో ఉందన్నమాట. మనకి తక్కువ ప్రైస్ నుంచి హై రేంజ్ వరకు అన్ని ప్రైజెస్ లో ఉన్నాయి. బయట మార్కెట్ లో థర్టీ థౌసండ్ అమ్మేది కూడా ఇక్కడ మనకి ఎయిట్ థౌసండ్ చేంజ్ లో వచ్చేస్తుంది అనమాట. సో ఒక్కసారి విజిట్ చేయండి. కమ్మ సంఘంలో జరుగుతుంది, అమీర్పేటలో, హైదరాబాద్ అమీర్పేటలో కమ్మ సంఘంలో జరుగుతుంది. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఎక్కువ ఉంటుందండి. ఇవాళ, రేపు, ఎల్లుండి, ఈ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీలో చాలా మందికి నచ్చింది అనుకుంటున్నాను, అలాగే చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అంటే మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి హైఫై శారీస్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.